ఒక గోశాల మొత్తాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నా ఇబ్బంది పెట్టాలన్నా బుల్ ఒకటే చేయగలదు ఆ పని. మనకి బేస్ ఫౌండేషన్ అనేది లేదు. అంటే ఒక పది సంవత్సరాలు కష్టపడితే సాహివాల్ నేను పట్టించుకోలేదు. రీజన్ ఏంటంటే నాకు దాని మీద అంత మంచి అభిప్రాయం లేదు.
అనుకునే క్రమంలో మనకి ఒంగోలు, ప్రకాశం జిల్లా, నెల్లూరు అంటే మనకు ఒంగోలు జాతి ఆవులకి చాలా ప్రసిద్ధి.
కరెక్ట్.
అలాంటిది మీరు మనకు ఉత్తరాది చెందినటువంటి గిర్ని మనం వలస చేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది ఏంటి, దీనికి మీకు ఆసక్తి ఎప్పుడు కలిగింది, ఎలా ఏంటి ఒకసారి చెప్పండి సార్ ఈ స్టోరీ.
అంటే నాకు మొదటి నుంచి కూడా ఒంగోలుతోనే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఒక రెండు ఆవులు తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత ఒక త్రీ ఇయర్స్ తర్వాత నాకు దాంట్లో ఏమవుతుందంటే వైబిలిటీ కొంచెం మిస్ మ్యాచ్ అవుతుంది. ఎలా అంటే ఒక ఆవులోనేమో దాని దూడకి కూడా సరిపోయిన పాలు లేవు. రెండు లాక్టేషన్స్ చూశాను, దూడకు సరిపోయిన పాలు లేవు. రెండో దాంట్లో ఏంటంటే జస్ట్ దాని దూడ వరకు సరిపోయిన పాలు ఉన్నాయి. అప్పుడు కొంచెం నాకు తెలిసిన వారి దగ్గర ఎంక్వైరీ చేస్తే ఏంటంటే ఒంగోలు మనం కొంచెం జాగ్రత్తగా కష్టపడితే పూటకి మూడు నుంచి నాలుగు లీటర్ల వరకు తీసుకెళ్ళగలం పాలు. దానికి మనకి బేస్ ఫౌండేషన్ అనేది లేదు. అంటే ఒక పది సంవత్సరాలు కష్టపడితే ఒంగోలులో maybe per time seven eight litres తయారు ఇచ్చే ఆవుని మనం పుట్టించగలమా అంటే నాకు కాన్ఫిడెన్స్ కనిపించలేదు అందులో. అంటే ఇప్పటికీ మూడు నాలుగు లీటర్లు ఇచ్చే ఆవులు ఉన్నాయి, కానీ ఒక టెన్ ఇయర్స్ మనం డెడికేట్ చేసి ఒక maybe seven eight litres per time అంటే పూటకి ఎనిమిది లీటర్లు ఇచ్చే ఆవుని పుట్టించగలమా అంటే అంత కాన్ఫిడెంట్గా నాకు అనిపించలేదు. ఇందులో చేస్తున్న వాళ్ళని ఇద్దరు ముగ్గురిని కలిసినా కూడా అంత కరెక్ట్గా అనిపించలేదు. రీజన్ ఏంటంటే దీంట్లో మనకి బాగా జరిగిన నష్టం ఎక్కడ జరిగిందంటే ఒంగోలులో మనకి పెడిగ్రీస్ అనేవి లేవు. ఏం స్టార్ట్ చేసినా ఇప్పుడు మనం స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మనం ఏం చేసామంటే ఈ మిల్క్ లైన్ వదిలేసి టూ వర్డ్స్ మనం వేరే ట్రైట్ వెళ్ళిపోయాం. ఎలా వెళ్ళిపోయాం? బండ పందాలు, సైజులు, హైట్లు అటు సైడ్ వెళ్ళిపోయాం. మిల్క్ లైన్ కంప్లీట్గా వదిలేసాం.
వదిలేదు.
దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనం స్టార్ట్ చేసిన నెక్స్ట్ టెన్ ఇయర్స్కి ఎక్కడికి వెళ్తామనేది మనకి
అంత చిక్కదు.
అంతు చిక్కట్లేదు. ఈ క్రమంలో ఆలోచిస్తున్నప్పుడు ఏంటంటే మన దేశవాళీలో మనకి ఇంకేమేమి ఉన్నాయని చూసినప్పుడు కాంక్రేజ్ ఒకటి, గిర్ర ఒకటి, తర్వాత రాతి ఒకటి, ఇవన్నీ కాస్త సాహివాల్ నేను పట్టించుకోలేదు.
సాహివాల్,
రీజన్ ఏంటంటే నాకు దాని మీద అంత మంచి అభిప్రాయం లేదు. అది దేశవాళీ అంటున్నారు కానీ దాని మీద నాకు మంచి అభిప్రాయం లేదు. కారణం ఏంటంటే ఒక వంద సంవత్సరాల క్రితం వెళ్ళినప్పుడు మనకి గిర్రు ఉంది, ఒంగోలు ఉంది, కాంక్రేజ్ ఉంది, సాహివాల్ లేదు. అప్పటికి మనకు అది డాక్యుమెంట్ చేసి లేదు. అప్పుడు నే మనకి డాక్యుమెంట్ చేసిన దాని ప్రకారం ఒంగోలు ఉంది, గిర్రు ఉంది, కాంక్రేజ్ ఉంది, రాతి ఉంది, తార్పార్కర్ ఉంది, కంగాయం ఉంది, వేల్చూరు ఉంది, హల్లికార్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి.
థార్పార్కర్.
సో వీటిల్లో వైబిలిటీ ప్రకారం చూసుకుంటే గిర్రు ఒకటి, కాంక్రేజ్ ఒకటి మనకి బెటర్గా సూటబుల్ అనిపించింది. స్టార్టింగ్ రెండు తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత పర్టికులర్గా గిర్రునే చూజ్ చేసుకోవడానికి కారణం ఏంటంటే మనకి దీంట్లో అట్లీస్ట్ ఒక యాభై అరవై సంవత్సరాల నుంచి చేస్తున్న పెడిగ్రీస్ ఉన్నాయి. మనకి అట్లీస్ట్ ఒక బేస్ పాయింట్ అనేది ఉంది. ఈరోజు మన ఫామ్లో అట్లీస్ట్ ఒక five to six litres per time minimum basement వేసుకున్న, ఫౌండేషన్ స్టార్ట్ చేసుకున్నా కూడా ten years down the line మనం కాన్ఫిడెంట్గా టెన్ లీటర్స్ పర్ టైం ఇవ్వగలిగిన ఆవును మనం పుట్టించగలుగుతాం. ఆల్రెడీ మనకి ఈ డైరెక్షన్లో పాత టైప్, పాత తరాల నుంచి ఉన్న బుల్స్ కానీ, వాటి సెమన్స్ కానీ, ఈ బ్రీడర్స్ కానీ ఉన్నారు. వాళ్ళ ఫౌండేషన్ మనం వాడుకొని ముందుకు తీసుకెళ్ళవచ్చిన ఉద్దేశంతో ఇటు వచ్చాం. ఒంగోలు ఇంకా నేను వదిలిపెట్టలేదు. ఇది కాస్త స్టేబుల్ అయిన తర్వాత దానికి సపరేట్గా పర్టికులర్గా ఇంకో గోశాల తీసుకొని ఇక్కడ దీంట్లో కలపకుండా సపరేట్గా గోశాల తీసుకొని దాంట్లో చేసే ఉద్దేశంలో ఉన్నాం. అంటే ఒక యాభై సంవత్సరాల క్రితం మా దగ్గర ఒంగోలు ఉండేవి. అంటే మా తాతగారి టైంలో ఆల్మోస్ట్ ఒక ఇరవై పాతిక ఆవులు ఉండేవి. చాలా గట్టిగానే ఉండే. కానీ మా తాతగారు ఆవుల ఈ బుల్స్ దగ్గరే జరిగిన ఒక చిన్న యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ తర్వాత చిన్న స్లో స్లోగా కాస్త తగ్గుతూ వచ్చినాయి. మళ్ళీ ఒంగోలుకి వెళ్తాం, కాకపోతే కొంచెం టైం పడుతుంది. Maybe one or two years down the line కంప్లీట్గా డెడికేటెడ్గా ఒంగోలు గోశాల ఒకటి చేస్తాం. ఇది ఇది కలిపితే ఏమవుతుందంటే అది క్రాస్ అయిపోయిందంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఈ ఒంగోలు గిర్ర క్రాస్ అయినప్పుడు క్రాస్ బ్రీడ్స్ అవుతాయి అనే ఉద్దేశంతో దాన్ని మన దగ్గర ఉన్న కాంక్రేజ్ కూడా మా స్నేహితుడు కానీ కడప దగ్గర ఉన్నారు, ఆయన ఓన్లీ కాంక్రేజ్ మెయింటైన్ చేస్తున్నారు. ఆయన దగ్గరికి పంపించాం. స్లోగా ఒంగోలుకి వస్తాం, మళ్ళీ తొందరలో ఒంగోలు మళ్ళీ వస్తాం.
మీరు వెళ్ళినప్పుడు గిర్లో మీరు తీసుకురావడం కానీ సెలక్షన్ అసలు ఎలా జరిగింది ఏంటి, అది అక్కడ మీరు పడ్డ ఇబ్బందులు, సాధక బాధలు ఎన్నాళ్ళు పట్టింది ఒకసారి అది చెప్పండి.
అంటే గిర్రు మనకి లక్కీగా తెలిసిన ఫ్రెండ్స్ సర్కిల్లోనే తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా మనం వెళ్ళాము. మనం వెళ్ళేసి ఏం చేసామంటే బుల్ వచ్చేసి అంటే మనకి హార్డ్ సెలెక్షన్ అయితే మొత్తం ఎంత టైం స్పెండ్ చేసామో బుల్కి ఒకదానికి అంత టైం స్పెండ్ చేసాము. ఎందుకంటే ఒక గోశాల మొత్తాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నా ఇబ్బంది పెట్టాలన్నా బుల్ ఒకటే చేయగలదు ఆ పని. అది మన బ్రీడ్ని డెవలప్ చేయాలన్నా లేదు మన బ్రీడ్ని అక్కడ ఆపేయాలన్నా బుల్లే చేస్తుంది. లక్కీగా మాకేంటంటే రెండు మంచి బుల్స్ దొరికినాయి. ఒకటి భువనేశ్వరి పీట్ వాళ్ళది జీవన్ అనేది డైరెక్ట్ తెచ్చుకున్నాం అక్కడి నుంచే. ఆల్మోస్ట్ దాని దూడలు కూడా ఉన్నాయి. ఇదిగో ఇది దాని దాని కాఫీ, ఇది చాలా మంచి రిజల్ట్ ఇచ్చింది. జీవన్ మదర్ వచ్చేసి Jasumati, one of the beautiful animal, milk పరంగా తర్వాత క్యారెక్టర్స్ పరంగా చాలా మంచి యానిమల్. భువనేశ్వర్ పీట్లో one of the best animal Jasumati. ఇది జీవన్ కూడా మంచి డొసైల్ బుల్, రిజల్ట్ కూడా చాలా బాగా ఇస్తుంది. అంటే గిర్లో అంత డొసైల్ బుల్ అయితే నేను చూడలేదు, చాలా డొసైల్ బుల్. అంటే చిన్నపిల్లవాడు వెళ్ళినా కూడా ఎటువంటి ఇబ్బంది పెట్టని యానిమల్, రిజల్ట్ కూడా చాలా బాగా ఇస్తుంది. మంచి మిల్క్ లైన్ ఉన్న యానిమల్. రెండోది బాడ్వా వాళ్ళది భీమా లాక్ అండ్ వోడ్ అంటారు, లాక్ అండ్ వోడ్ డాటరు. ఈ రెండు ఉన్నాయి. ఆవులు వచ్చేసి మనకు నచ్చిన క్యారెక్టరిస్టిక్స్ని బట్టి రైతుల దగ్గర నుంచి తీసుకున్నాం ఆవులు మొత్తం. మోస్ట్లీ మనం గోండాల దగ్గర నుంచి తీసుకున్నాం, గోండాల దగ్గర నుంచి కొన్ని తీసుకున్నాము. తర్వాత సిబిఎఫ్ సెంట్రల్ బ్రీడింగ్ ఫామ్ బూత్వాడ్ నుంచి ఒక మూడు యానిమల్స్ తీసుకున్నాము. బూత్వాడ్ ఏంటంటే చాలా ఓల్డ్ బ్లడ్ లైన్, ఆల్మోస్ట్ ఒక hundred year old pedigreed animals ఉండే వాళ్ళ దగ్గర. ఇంక తర్వాత రైతుల దగ్గరే తీసుకున్నాము. తీసుకొని స్లోగా మన బుల్తో చేసుకుని డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం. Next maybe two three years down the line కంప్లీట్గా మన దగ్గర ఈ మన బుల్ నుంచి వచ్చిన యానిమల్స్తోనే కొంచెం ముందుకు తీసుకెళ్తాం. ఒక two to three years down the line.
అక్కడ మనం ఆ ప్రాంతం నుంచి మనం తీసుకున్న ఏ ప్రాంతాల్లో అక్కడ వాతావరణ పరిస్థితులకు మన ప్రకాశం జిల్లా వాతావరణ పరిస్థితులు సెట్ అయినాయా? మీరు వచ్చిన తర్వాత మీరు ఫస్ట్ వన్ వీక్ మీరు పడ్డ ఇబ్బందులు, first one week ten days మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు సార్?
గిర్ ఏంటంటే చాలా టఫ్ యానిమల్. గుజరాత్ వాతావరణం ఎలా ఉంటుందంటే మనకంటే ఎక్స్ట్రీమ్ వెదర్ ఉంటుంది అక్కడ. చలికాలం చాలా ఎక్కువ చలి ఉంటుంది, ఎండాకాలం భరించలేనంత ఎండ ఉంటుంది. ఈ గిర్ అనేది ఏంటంటే ఆ గిర్ ఎడారి గిర్ ఫారెస్ట్ ఏరియాలో తిరిగిన యానిమల్ ఇది. దీని శరీర తత్వం కూడా ఎలా ఉంటుందంటే ఎండ అయినా సరే చలి అయినా సరే పెద్దగా ఇబ్బంది పడదు. కానీ మన దగ్గరికి వచ్చిన తర్వాత ఏంటంటే అక్కడ ఫీడింగ్ ప్రాక్టీసెస్ కానీ అక్కడ తర్వాత అక్కడ తిరిగిన వాతావరణం కానీ మారటం వల్ల ఇవి కొంచెం సోషల్ యానిమల్స్. ఎలా అంటే కొంచెం మనిషి మీద బెంగ పెట్టుకునే అట్లా ఉంటాయి. మనిషి మీదనే కాదు, ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ వేరే వాళ్ళతో తిరిగి వచ్చి ఉండొచ్చు. ఇక్కడ అలవాటు పడడానికి కొంత టైం పడుతుంది. ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన వాటిల్లో కొన్ని ఇమీడియట్గా సెట్ అయిపోయినాయి, కొన్ని సెట్ అవ్వడానికి ఈ వాతావరణంలో అలవాటు అవ్వడానికి అట్లీస్ట్ ఒక వన్ ఇయర్ టైం పట్టినవి కూడా ఉన్నాయి. ఈ వన్ ఇయర్ వాటి టైం వాటికి ఇవ్వాలి. వన్స్ సెట్ అయిన తర్వాత ఇంకా యానిమల్లో సెట్ అయిపోతుంది, ఇబ్బంది పెట్టదు. ఫస్ట్ వన్ ఇయర్ మాత్రం కొన్ని ఇబ్బంది పెట్టినాయి, ఏం చేసినా కూడా మిల్క్లోకి రాలేదు. సరే మనకి బ్రీడ్ క్యారెక్టర్స్ తెలుస్తూ ఉన్నాయి, యానిమల్ అంతా బాగానే ఉంది, మిల్క్ ఇవ్వలేదు, సరే ఓకే అని చెప్పి మనం ముందుకు వచ్చేసాం. నెక్స్ట్ లాక్టేషన్ అవి సెట్ అయిపోయింది.
వ్యాధులు ఎక్కువ అని చెప్పేసి అంటారు కదా, ఆ ఛాలెంజ్ ఈ ఆరేళ్లతో మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు, ఎలా ఓవర్కమ్ చేశారు ఆరోగ్యపరంగా?
పొదుగువాపు ఖచ్చితంగా వస్తుంది. దానికి మనం చేయాల్సింది ఏంటంటే వీటికి ఆరోగ్య సమస్యలు అనేవి పెద్దగా ఏమీ రావు. వాతావరణం ఒక్కసారిగా సడన్గా మారినప్పుడు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ బాగా వేడిగా ఉండి ఉన్నట్టుండిగా వర్షం పడినప్పుడు ఏంటంటే